శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీకోసమే ఈ రహస్యం, ఎవరూ లేకుండా ఒంటరిగా వినిబిడ్డ, ఇది వదులుకుంటే నేను ఏమి కూడా చేయలేను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీ కోరిక నీకు కావాల్సింది నీ చేతిలో అందించడానికి వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్న దాని గురించే చింతిస్తూ ఉన్నావు కదా, ఒక్కటి తెలుసుకో, భగవంతుడు నీకు కావాల్సింది తీసుకున్నారంటే దానికి మించి గొప్పదే నీకు ఇస్తారని గుర్తుంచుకోమ్మా. నీ జీవితంలో ఏది పోగొట్టుకున్నా పొందవచ్చు, కానీ భగవంతుని మీద నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. మళ్ళీ అది అందుకోవడం కూడా కుదరదు. కాబట్టి నేను చెప్తున్నాను వినుబిడ్డ, భక్తి అనేది పూర్తి నమ్మకంతో, అంటే నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. మీ బాబా కావాల్సింది ఇస్తారా ఇవ్వరనే సందేహాన్ని నీకు వద్దు తల్లి. ఎన్ని రోజులు సందేహంతో పూజిస్తావు చెప్పు. భక్తి అనేది సందేహంతో ఉండకూడదమ్మా. నమ్మకంతో ఈ సాయిని అడుగు, నీకంతా కూడా సకలం అందిస్తాను. నీ దిగులంతా నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరో ఏదో అనుకుంటారని, నిన్ను నిరాకరించారని, నిన్ను అవమానించారని నువ్వు దిగులు చెందవద్దు. వారి గురించి ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. వారి మీద కోపం వద్దు. ప్రతి నిత్యం కొలిచే నన్ను పిచ్చివాడు అన్నారు, బిచ్చగాడని నిందలు వేశారు. అయినా సరే ఓపిగ్గా ఉన్నాను కదా. నువ్వు కూడా నా భక్తురాలైనా నువ్వు కూడా ఓపిక ఉండమ్మ తల్లి. ఎదురు చూడు, ఎవరు ఏమీ నిన్ను చేయలేరు. నువ్వు బాధపడకుండా ఉండు. అన్నిటికీ కూడా ఒక దుమ్ములా నిన్ను ఏరి పరేస్తానమ్మా. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. తప్పకుండా నీ యొక్క మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. నీ యొక్క మనసు కూడా తేలిక పడుతుంది బిడ్డ. అతి త్వరలో నీకు అన్ని కోరికలు కూడా చేరే కాలం, మంచి యోగ కాలం తప్పకుండా వస్తుంది. ఎదురు చూడు. అంటే పది మందికి సహాయం చేసే చేయి కదా, పది కాలాలు చల్లగా ఉంటావు తల్లి. నువ్వు ఈ సాయి బిడ్డవు కాబట్టి నువ్వు ఎటువంటి సమస్యలు నీకు ఏర్పడినా సరే ధైర్యంగా నా పక్క సాయి ఉన్నారని ధైర్యంగా ఉండు బిడ్డ.
నీకు ఎప్పుడు కూడా ఆపద ఎలాంటి వచ్చినా సరే నన్ను దాటి వెళ్లాల్సిందే. నిన్ను హేళన చేసిన వారికి సరైన సమాధానం నేను చెప్తాను తల్లి. నీ ఎదుగుదల, నీ భవిష్యత్తులో గెలుపు రెండు వాళ్ళకి సమాధానం అందుకునే దారి చూపే బాటలో వేస్తాను కదా, ఆ బాటలోనే నడువు. నీ వెనకాలే నువ్వు నమ్ముకున్న నీ సాయి కూడా ఉంటాను తల్లి. నువ్వు వెళ్ళే దారిలో నీకు ఆటుపోట్లన్నీ ఎదురవ్వచ్చు. ఆందోళన చెందకు, అంతా నీకు మంచి జరుగుతుంది. కాలమంతా కూడా నీకు అనుకూలించే వరకు ఎదురు చూడు తల్లి. మోసాలు, కష్టాలు అన్నీ కూడా నీ చుట్టుముడతాయనుకో. అలాంటప్పుడు అసలు దేనికి కూడా భయపడవద్దు. రాత్రి వస్తేనే కదా ఉదయం అవుతుంది. రాత్రైన తర్వాత నీ జీవితంలో ఉదయం తప్పకుండా వస్తుందమ్మా. అమావాస్య తర్వాత పౌర్ణమి ఎలా వస్తుందో కష్టకాలం పోయి సుఖకాలం తప్పకుండా వస్తుంది. జీవితం అన్నాక రెండింటినీ అనుభవించాల్సిందే కదా. ఇదే నీ విధిని నువ్వు పాటించక తప్పదు. నీ జీవితంలో కూడా జరిగేది ఏంటంటే, బాబా నా జీవితంలో ఎప్పుడు అమావాస్య, నాకు ఎప్పుడు పౌర్ణమంటూ ఉండదా అని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. తప్పకుండా ఉంటుంది బిడ్డ. నీ జీవితంలో వెలుగు కూడా వస్తుంది. కానీ నువ్వు ఆ పౌర్ణమి చూడనే చూడనని అనుకోవద్దు. చీకటికి అలవాటు పడిపోయావు. పౌర్ణమి వచ్చినా సరే నువ్వు తెలుసుకోలేకపోతున్నావు తల్లి. నీ మనసులో దిగులనే అమావాస్య ఉన్నంత వరకు నువ్వు సంతోషమనే వెలుగును చూడలేవు. కాబట్టి ఎప్పుడు నీ జీవితంలో దుఃఖాలు వస్తూనే ఉంటాయి కాబట్టి, పోతూనే ఉంటాయి కాబట్టి వాటిని తెలుసుకొని బాధపడవద్దు. నీకు రాబోయే పౌర్ణమిలో వెలుగును చూసి ఆనందపడు. నిదానంగా ఉండు బిడ్డ. నీ యొక్క జీవితంలో అంతా కూడా సంతోషమే ఉంటుంది. నువ్వు ఏది చేసినా సరే కలిసి వస్తుంది. నువ్వు ఏదైనా సరే అంటే నిన్ను ఎంతగా బాధ పెట్టేవారు ఎంత ఇదైనా సరే అంటే ఏదైనా రాయి అలా కొడుతూ ఉంటే శిల్పంగా మారుతూ ఉంటుంది కదా. నీ కర్మలు తొలగాలంటే ఈ కష్టాలన్నీ నువ్వు అనుభవించాల్సిందే. పాపాలన్నీ తొలగిపోతే నీకు నిరంతరం కూడా ఆనందంగా ఉంటుంది బిడ్డ. నిన్ను ఎప్పుడు కూడా సంపూర్ణమైన ఒక శిల్పంలాగా తయారు చేస్తాను. ఇక రేపటి నుంచి అంతులేని సంతోషం నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నీ సాయిని ఉన్నాను కదా, బాబా అని పిలిచి నిన్ను ఎప్పుడు కూడా చెయ్యి వదలనమ్మా. సాయిని ఎప్పుడు కూడా పూజించే నీకు కష్టాలు అంటనివ్వను. ఈరోజు ఈ సత్యవాక్కు ఇస్తున్నాను. నీ యొక్క సమస్యలు, బాధలు, రోగాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. నీకు ఎలాంటి కష్టాలున్నా సరే నేను పటాపంచలు చేస్తాను తల్లి. ఎలాంటి కొరతలు ఉన్నా సరే అవన్నీ నేను తీరుస్తాను. నీ జీవితంలో విజయం అనేది నీ సొంతం అవుతుంది తల్లి. ఇక నువ్వు నిశ్చింతగా ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చా అంటే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.